Audio Jungle. Audio Jungle.
Vontimitta Z P T C ఎన్నికల నేపథ్యంలో కొత్త మాధవరంలో ఓటర్ల స్లిప్పుల పంపిణీపై తీవ్ర నిర్లక్ష్యం చోటు చేసుకుందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూల భాస్కర్ ఆరోపించారు. వయసు పైబడిన మహిళలు, వికలాంగులు సైతం స్లిప్పుల కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఆందోళనకరమని ఆయన పేర్కొన్నారు. నన్ను సస్పెండ్ చేసినా పర్లేదు, కానీ ఇంత రిస్క్ ఉన్న పని నేను చేయలేను అని చెప్పే వ్యక్తులను తీసుకొచ్చి బాధ్యతలు అప్పగించడం ఏ విధమైన పరిపాలనా ధోరణి అంటూ ప్రశ్నించారు. కొందరు ఓటర్లు స్లిప్పులు ఇస్తూ డబ్బులు ఎక్కడ తీసుకోవాలో అడుగుతున్నట్లు కనిపించడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఇది అధికారిక పార్టీ ప్రేరేపితమా లేక ప్రతిపక్షం పన్నాగమా అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఎన్నికల కమిషన్ నిబద్ధతతో పనిచేయాలని, నిర్లక్ష్యం ప్రదర్శించిన అధికారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని పూల భాస్కర్ డిమాండ్ చేశారు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్లి స్లిప్పులు అందేలా చూడాలని, వృద్ధులు, వికలాంగులు ఓటు వేయడానికి సౌకర్యంగా వీల్చైర్ సదుపాయాలు కల్పించాలని ఆర్ఓ, కలెక్టర్లను ఆయన కోరారు.
కొత్త మాధవరంకు సంబంధించి ఓటర్ల లిస్టు కోసం వెతుక్కుంటూ, వెల్ఫేర్ని వెతుక్కుంటూ తీసుకుంటాను.
గుర్తులేవు, గుర్తు కనపడలా. Five bar one zero eight dash one. Ravi మామ.
ఈ కొత్త మాధవరం ఓటరు ఓటు వేయడానికి ఓటర్ లిస్టు స్లిప్పుల కోసం వెతుక్కుంటూ, వెల్ఫేర్ని వెతుక్కుంటూ రావాల్సినటువంటి పరిస్థితి.
నేను లేను మా పెళ్ళికి మామ. ఏడా రాము కూడా మామ నేను.
ఆయన చూస్తే నిర్లక్ష్య ధోరణితో నాకేమైనా తీసుకోండి, వీడియో తీసుకుంటారో ఇంకోటి తీసుకుంటారో, నేను ఇబ్బందిగా ఉండదు నా పరిస్థితి, సస్పెండ్ చేసినా నాకు ఇబ్బంది లేదనేటువంటి ధోరణిలో ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఎన్నికల కమిషను నీతిగా నిజాయితీగా పనిచేయించాలి. దానికి సంబంధించిన మెనూను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా డోర్ టు డోర్ స్లిప్పులు వెళ్ళి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతున్నాం. ఖచ్చితంగా అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని మటుకు మేము ఎండగడతాం, దీన్ని కోర్టుకు చుట్టూ తిప్పుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.